సంఘములో ఉన్న సౌందర్యం ఎలా ఉండాలి? ఆది గల అపోస్తల సంఘానికి అని అంటాడు, నువ్వు నగలు పెట్టుకోవాలి. మా భార్య అంటది, ఓ నా నా తాళి అమ్మేసిరు, నా నగలు అమ్మేసిరు, నా ఉంగరం అమ్మేసిరు, నాకు ఏమున్నాయని నా అమ్మి పెట్టిన అన్ని పెట్టేసిరు, తాకట్టు పెట్టి మొత్తం నాశనం చేసిరు. నేను చెప్పిన విన్నారా? బిజినెస్ చేయదని విన్నారా? అరే ఎన్ని బాధలు, బయట బాధ, సంఘంతో బాధ, ఇంట్లో బాధ, చేసిన అన్ని పొరపాట్లే. కానీ ఆమెకు అర్థమైంది, నగలు లేకపోయినా మనస్సు అలంకారంగా ఉండాలని. హల్లెలూయా. మనము చేసిన చేతలు, కార్యాలు అలంకారం క్రియారూపంగా కనబడాలి. మనం ఒకరికి మేలు చేస్తూ పోతూ ఉండే మన గురించి పది మంది చెడుగా మాట్లాడుతున్న వంద మంది మన కొరకు ఆదరణ నిలబడదు. ఆమేన్. చెడు మాట్లాడక తప్పదు. దావీదు గురించి ఎంత మాట్లాడారో అంత చక్రవర్తి అయ్యాడు. యెహోషాపాతు గురించి ఎంత సమస్యలు తీసుకొచ్చారో అంత గొప్పోడయ్యాడు. దానియేలును చంపివేయడానికి ఎన్నో ప్లాన్ వేశారు, ఆయన అంత గొప్ప నాయకుడుగా దేవుడు. ఎవడికి సమస్య రాలేదో ఆయన అలాగనే ఉంటాడు.